దేవుడు దావీదుని గొర్రెల కాపరి స్థానం నుండి ఆ రాజుగా హెచ్చించిన తర్వాత దేవుడేమన్నా కలలో వచ్చి కానీ, లేక సేవకుడి ద్వారా కానీ, లేకపోతే వాక్య రూపంలో కానీ దావీదు దగ్గరికి వచ్చి, దావీదా నిన్ను నింత హెచ్చించాను కదా, నిన్ను నింత దీవించాను కదా, నాకు ఒక మందిరాన్ని కట్టరాదు నువ్వు అని అడిగాడా? ఎవరు ఆలోచన చేశారు అది? దావీదే. దాన్ని ఏమంటారంటే దేవుని పట్ల కృతజ్ఞత కలిగి జీవించడం అంటారు. నా దేవుడు నన్ను ఇంతగా హెచ్చించినందుకు, నా దేవుడు నన్ను ఇంతగా దీవించినందుకు, నా దేవుడు నాకు ఈ స్థానాన్ని ఇచ్చినందుకు, నా దేవునికి కూడా నేనేదో ఒకటి చేయాలి. దేవుడే ఎప్పుడు నాకు చేయటం కాదు, దేవుని దగ్గర నుండి నేనే మేళ్ళు పొందడం కాదు, దేవుడు ఏది చేస్తే అది నేను అనుభవిస్తా అని చూడడం కాదు, కానీ దేవుని కొరకు నేను కూడా ఏదో ఒకటి చేయాలి. నా కృతజ్ఞత హృదయాన్ని, నా కృతజ్ఞత జీవితాన్ని నా దేవునికి నేను వ్యక్తపరచాలి అనుకున్నాడు దావీదు. దేవుని వాక్యంలో రాయబడింది, కృతజ్ఞత కలిగి ఉండండి అని రాయబడింది వాక్యంలో. హల్లెలూయా. అందుకేనండి దావీదుని దేవుడు తరతరాలకు తన సింహాసనాన్ని హెచ్చిస్తూ వచ్చాడు, స్థిరపరుస్తూ వచ్చాడు. తన సింహాసనాన్ని దేవుడు ఆ విధంగా స్థాపిస్తూ వచ్చాడు తరతరాల కొరకు. కృతజ్ఞత కలిగిన వాడు దావీదు.